మహబూబాబాద్ జిల్లా పురపాలక సంఘం వైస్ చైర్మన్ మార్నేని వెంకన్న ఏకగ్రీవ ఎన్నిక కావటం జరిగింది. ఒకటో వార్డు కౌన్సిలర్ వెన్నం లక్ష్మారెడ్డి ప్రతిపాదించగా ఎస్ సోమయ్య కౌన్సిలర్ బలపరిచారు. ఈ ఎన్నికల్లో మహబూబాబాద్ పార్లమెంట్ సభ్యురాలు మాలోతు కవిత, ఎమ్మెల్సీ తకెళ్లపల్లి రవీందర్రావు, చైర్మన్ పాల్వాయి రామ్మోహన్ రెడ్డి, కౌన్సిలర్లు పాల్గొన్నారు. అనంతరం ఆర్డీఓ అలివేలు ప్రమాణ స్వీకారం చేయించారు. వివిధ శాఖల అధికారులు కూడా తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో
సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని మరియు ఒక వ్యక్తికి కానీ ఒక వర్గానికి కానీ పక్షపాతంగా వ్యవహరించనని దైవ సాక్షిగా నా ఆత్మసాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
నిర్వహిస్తానని మరియు ఒక వ్యక్తికి కానీ ఒక వర్గానికి కానీ పక్షపాతంగా వ్యవహరించనని దైవసాక్షిగా నా ఆత్మసాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
మార్నేని వెంకన్న గారు. నేను ప్రతిపాదిస్తున్నాను. ఫస్ట్ వార్డు లక్ష్మీరెడ్డి.
మన మారేని వెంకన్న గారు వైస్ చైర్మన్గా ఉండాలని చెప్పేసి లక్ష్మారెడ్డి గారు బలపరిచిన.